శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు అందిస్తున్న సేవలు అపూర్వమని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందు పోలీస్ గౌరవ వందనం స్వీకరించిన సిపి శ్రీనివాస్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉత్తమ సేవలు అందించిన ఉద్యోగులు, హోంగార్డులకు మెడల్స్తో పాటు ప్రశంసా పత్రాలను అందజేశారు. అనంతరం సిపి
श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
మాట్లాడుతూ రామగుండం కమిషనరేట్ పరిధిలో లా అండ్ ఆర్డర్ పటిష్టంగా ఉందని, రాబోయే రోజుల్లో ప్రజలకు మరింత సేవలు అందిస్తామని సిపి పేర్కొన్నారు. కమిషనరేట్ పరిధిలోని ప్రజలకు, పోలీస్ సిబ్బందికి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
భారతదేశం ప్రతి ఏటా జనవరి 26 తేదీన గణతంత్ర దినోత్సవాన్ని రిపబ్లిక్ డే అని ఘనంగా నిర్వహించుకుంటాం. ఈరోజు ప్రతి భారతీయుడి హృదయాల్లో ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే ఇది మన రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం, సార్వభౌమత్వం, దేశం యొక్క ఆకాంక్షలు, ఆదర్శాలను పొందుపరిచిన రోజు. మన స్వాతంత్రం కోసం ధైర్యంగా పోరాడిన మన పూర్వీకుల త్యాగాలు, పోరాటాలు గుర్తు చేసుకునే రోజు. స్వేచ్ఛ భారత నిర్మాణాన్ని సహకరించిన అసంఖ్యాక మహోన్నత వీరులకు మనం కృతజ్ఞతలు తెలియజేసే రోజు. వలసదారుల పాలన నుంచి సార్వభౌమ గణతంత్ర వరకు ప్రయాణం అంత తేలికైంది ఏమీ కాదు. జనవరి 26, 1950న ఆమోదించబడిన భారత రాజ్యాంగం కేవలం చట్టపరిమాణం మాత్రమే కాదు, న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం మరియు సౌభ్రాతృత్వ సూత్రాలను సజీవ నిదర్శనం. కుల, మత, లింగ భేదాలు లేకుండా ప్రతి పౌరునికి సమాన హక్కులు, అవకాశాలు ఉండేలా సమాజాన్ని నిర్మాణాన్ని నిర్దేశించిన రోజు, నిర్దేశించిన పుస్తకం. మన రాజ్యాంగాన్ని ఆమోదించిన 7 దశాబ్దాల్లో భారతదేశం అన్ని రంగాల్లో గణనీయమైన ప్రగతి సాధించింది. ఆర్థిక వృద్ధి, సాంకేతిక పరివృద్ధి, సాంకేతిక పురోభివృద్ధి, సామాజిక పురోగమనం మనం చూస్తూనే ఉన్నాం. మన దేశం యొక్క వైవిధ్యమే మన దేశానికి బలం. భారతదేశంలోని సంస్కృతులు, భాషలు, సాంప్రదాయాలు, వస్త్రధారణ మనందరికీ గర్వకారణం. అయితే విజయాలనే కాదు, సవాళ్లను కూడా మనం గుర్తు చేసుకోవాలి.
సామాజిక ఆర్థిక అసమానతలు నేడు మనం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు. దీన్ని రూపుమాపాల్సిన అవసరం ఉంది. పురోగతి ఉన్నప్పటికీ పేదరికం, విద్యకు ప్రాముఖ్యత లేకపోవడం, ఆరోగ్య పరిరక్షణలో అసమానతలు ఇప్పటికీ ఉన్నాయి. ఈ అంతరాలను తగ్గించడం, అభివృద్ధి ఫలాలను దేశంలోని ప్రతి పౌరునికి చేరేలా చేయడం మన సమిష్టి బాధ్యత.
ఈ కార్యక్రమంలో additional DCP admin C Raju, Godavarikhani ACP M Ramesh, traffic ACP Narsimlu, ACP Chilukuru Venkateswarlu, AR ACP Pratap Sundarrao, special branch ఇన్స్పెక్టర్లు, వివిధ ఇన్స్పెక్టర్లు, ఏవో శ్రీనివాస్, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, వివిధ వింగ్ సిబ్బంది, సిపిఓ సిబ్బంది, సిఆర్ హెడ్ క్వార్టర్స్ సిబ్బంది, స్పెషల్ పార్టీ తదితరులు పాల్గొన్నారు.